తవ్వి తలకెత్తుకునే పని అంటే ఇదే. బియ్యంలో మెంతులు పడ్డాయని ఆయన చూడండి ఏం చేస్తున్నాడు. రాత్రి ఆ ముత్తుగాడు నానా హాహాకారాలు చేస్తూ కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు వినిపించారు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ చేసి అంటాడు కదా. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ చేసిందని మీ దగ్గర ఆధారం ఏముంది? ఎవరు చెప్పారు? ప్రభాకర్ రావు గారు మీ ముందు వచ్చి వాంగ్మూలం ఇచ్చారా? మీకు ఎలా తెలిసింది? సరే, దాని నుంచి ఇంకో టాపిక్ వెంటనే జంప్ అయ్యారు. కానీ అసలు ఫోన్ ట్యాపింగ్ చేస్తే అది విధి విధానాలు ఏంటి, దాన్ని ఇంకొకరికి ఎలా పంపిస్తారు? ఫోన్ ట్యాపింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించారట. ఎలా? ఆంధ్రప్రదేశ్లో ఉండే చంద్రబాబు నాయుడు గారి ఫోను కేసీఆర్ గారు ఎలా చేశారు అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎలా చేశారు ట్యాపింగ్? ట్యాపింగ్ చేసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా పంపించారు? ఇవన్నీ సరే, నేను ఒకటే అడుగుతున్నా. అరే, అదే ఐదో నెంబర్ గడిలో ఒక వ్యక్తి ఒక ఆరు నెలలు కనపడకుండా పోయాడు. కనపడకుండా పోయి మళ్ళీ వచ్చాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరి పేర్లు వచ్చినాయి అప్పుడు చెప్పండి. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? మరి ఎందుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అతని పేరు వినిపించింది, ఆ గడి ఆ ఛానల్లోని వ్యక్తి పేరు? ఇది నువ్వు గనక చెప్పి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్ని ట్యాప్ చేపి సారీ చంద్రబాబు నాయుడు గారి ఫోన్ని ట్యాప్ చేపించి జగన్కి వినిపించారు అంటే నేను నమ్ముతా. ఆ వ్యక్తి పేరు కూడా చెప్పు. Keep guessing. Bye.